నమస్కారం, నా పేరు విశ్వాస్. నేను సంపూర్ణ సురక్షా కేంద్రంలో కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. సంపూర్ణ సురక్షా కేంద్రానికి రకరకాల వ్యక్తులు వస్తుంటారు. కొందరు HIV సోకిన వారైతే మరికొందరు STI సోకిన వారుంటారు. లైంగికంగా సంక్రమించే ఇన్ఫెక్షన్లకు కారణం ఒకరికంటే ఎక్కువ మంది భాగస్వాములతో అసురక్షిత లైంగిక సంభోగంలో పాల్గొనడం. కొందరు కాండోమ్ లేకుండా సంభోగంలో పాల్గొంటారు, కొందరికి వాడడం ఇష్టముండదు. కొందరు మద్యం మత్తులో కాండోమ్ వాడడం మర్చిపోతుంటారు. సురక్షితం కాని లైంగిక ధోరణుల వల్ల లైంగికంగా సంక్రమించే ఇన్ఫెక్షన్స్ అంటే STIతో పాటు HIV సోకే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ ఇన్ఫెక్షన్ సోకిన వ్యక్తితో సురక్షితం కాని లైంగిక సంభోగంలో పాల్గొన్నప్పుడు చాలా సులువుగా ఈ ఇన్ఫెక్షన్లు సోకుతాయి. కాబట్టి కాండోమ్ లేకుండా లైంగిక సంభోగంలో పాల్గొనే పొరపాటు ఎప్పుడూ చేయకండి. ఒకవేళ మీకు STI సోకిందని అనుమానంగాని వస్తే సహాయం తీసుకునేందుకు సిగ్గుపడి దాచకండి. వెంటనే సంపూర్ణ సురక్షా కేంద్రంలోని కౌన్సిలర్ లేదా డాక్టర్ను సంప్రదించండి. ఎందుకంటే సమయానికి చికిత్స తీసుకోకపోతే దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. STI చికిత్స చాలా సరళంగా ఉంటుంది. అలాగే సంపూర్ణ సురక్షా కేంద్రంలో పూర్తి ఉచితంగా పొందవచ్చు. కౌన్సిలర్ చెప్పిన విధంగా STI చికిత్సను పూర్తి చేయడం వల్ల మీరు STI నుండి బయటపడేందుకు ఉపయోగకరంగా ఉంటుంది. అయితే చికిత్స కన్నా నివారణే ముఖ్యమని గుర్తుంచుకోండి. కాబట్టి ప్రతిసారి కాండోమ్ను వాడండి. STI రాకుండా సురక్షితంగా ఉండండి.
మరింత సమాచారం కోసం టోల్ ఫ్రీ నంబర్ 1097 కి కాల్ చేయండి. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి.
ఈ ప్రకటన జారీ చేసిన వారు రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ మండలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.